ఇప్పుడే మా ఇంటికి కళొచ్చింది.
ఎందుకు వదినా?
ఇంతకు ముందు నేను మా హరి మాత్రమే ఉండేవాళ్ళం. ఇప్పుడు మహాలక్ష్మిలాగా నువ్వు మా ఇంటికి వచ్చావు కదా, అందుకే అలా అన్నాను.
సుసి, కాఫీ.
కాఫీ.
నాకు కావాల్సింది ఈ కాఫీ కాదు.
ఛీ, ఏం చేస్తున్నారు?
ఏదో ఒకటి చేద్దామనే.
వద్దులండి, నాకు పనుంది.
ఏయ్,
పనిలో ఉంటే కాఫీ కావాలని నన్ను పిలిచి మీరు ఇలా చేయడం ఏమైనా బాగుందా?
కథ ఎలా ఉంది?
నాకు కొంచెం హుక్స్ పెట్టొచ్చుగా. ప్లీజ్.
సుసి, కాఫీ.
అయ్యో, తాగిన కాఫీ చాలు, తొందరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళండి.
తాగడానికి గుక్కెడు నీళ్ళిస్తారా?
ఒక నిమిషం.
ఎంత పని చేసావు రాధా నువ్వు?
నీకేం ద్రోహం చేసావని మమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయావు. ఇంట్లో మహాలక్ష్మిలా తిరిగేదానివి కదమ్మా నువ్వు. అయ్యో,
నన్ను వదిలి వెళ్ళడానికి నీకు మనసులా ఒప్పింది?
భగవంతుడా,
నన్ను అన్యాయంగా ఒంటరి వాడిని చేశావు. నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారు చెప్పు. రాధా, ఎందుకు ఇలా చేసావు రాధా?
సార్, ఈవిడ అత్తగారు, అతను ఆమె భర్త. నిన్న రాత్రి కడుపు నొప్పి ఎక్కువైందని ఆత్మహత్య చేసుకుందట.
సార్.
ముందుగా బాడీని చూసింది ఎవరు?
నేనే సార్.
రాత్రి చివరిగా మెయిన్ డోర్ లాక్ చేసింది ఎవరు?
నేనే సార్. నిద్రపోయే ముందు లాక్ చేసి వెళ్ళి పడుకున్నాను.
ఈ తలుపు కాకుండా పైన ఇంకేదైనా తలుపు ఉందా?
ఉంది సార్. రోజు రాత్రి పడుకోబోయే ముందు అన్ని డోర్స్ లాక్ చేస్తున్నాయో లేదో చూసి పడుకుంటా సార్. సార్, ఎందుకు సార్ నన్ను కొట్టారు?
ఎందుకు సార్ మర్డర్ చేశారు?
మర్డరా? నేనా? నేనెందుకు సార్ నా వైఫ్
ఓవర్ యాక్టింగ్ ఆపి స్టేషన్కి పదరా.
సార్, మేము అలాంటి వాళ్ళం కాదు సార్. అయ్యో అవును సార్, వాడు చెప్పేది నిజం.
నేనెందుకు సార్ నా భార్యను చంపుతాను? మీరు అనవసరంగా నన్ను అనుమానిస్తున్నారు.
మీకు దండం పెడతాను, Please sir.
మాది educated family sir.
Sir, post mortem report ఇంకా రాలేదు. మర్డర్ అని ఎలా చెబుతున్నారు సార్?
హాయ్.
ఏమిటండి, ఏమైంది?
స్త్రీకి భర్త ముఖ్యమా తల్లిదండ్రులు ముఖ్యమా అని అడిగితే నాకు భర్తే దైవం, ఆయనే సర్వస్వం అంటుంది. రోజూ ఉదయం బెడ్ కాఫీ అందించినప్పటి నుంచి రాత్రి భర్తకి తన్ను తాను అర్పించుకునే వరకు భర్తకు అన్ని సేవలు చేస్తుంది. ఆ కుటుంబ సౌఖ్యం కోసం తన జీవితాన్నే అంకితం చేస్తుంది భార్య. ఒక ఆడది ఇంత చేసినా ఈ మగాడికి తృప్తనేదే లేదు భారతి. ఆఫ్టరాల్ వరకట్నానికి ఆశపడి ఇంటి మహాలక్ష్మిని చంపుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని స్తంభానికి కట్టి రాళ్లతో కొట్టి చంపాలి.
ఏమండి, ఆడవాళ్ల పట్ల మీకున్న గౌరవాన్ని చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉంది. I'm proud to be your wife. సరే సరే, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యండి. వేడివేడిగా కాఫీ ఇస్తాను.